నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. యువత మేలుకో, యాంటీ డ్రగ్ వదులుకో. ములుగు జిల్లా వాజేడు మండలం పేరూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గౌరవ ములుగు ఎస్పీ గారి ఆదేశాల మేరకు యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు పేరూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని గ్రామాలతో వాలీబాల్ పోటీలను ప్రారంభించబడ్డాయి. పేరూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుండి 14 టీమ్స్ పాల్గొనడం జరిగింది. మొత్తం 13 మ్యాచులు. ఫైనల్ మ్యాచ్లో కడేకల్ మరియు కృష్ణాపురం పోటీపడగా హోరాహోరీ పోరులో కృష్ణాపురం టీం విజయం సాధించింది. యువత యొక్క దృష్టి చెడు అలవాట్లకు, మాదక ద్రవ్యాల వైపు వెళ్లకుండా వారికి శారీరక దృఢత్వం మరియు మానసిక ఉల్లాసం కలిగించే క్రీడల వైపు దృష్టి సారించేలా సదుద్దేశంతో ఈ టోర్నీలు నిర్వహిస్తున్నామని ఎస్ఐ గారు తెలిపారు. టోర్నమెంట్కు ముందు క్రీడాకారులు మరియు యువతతో డ్రగ్స్ నిర్మూలిద్దాం, డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిద్దాం అనే పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. యువత రోడ్లపైన వేగంగా వాహనాలు నడపకూడదు అని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పేరూరు పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ కృష్ణప్రసాద్ మరియు పోలీస్ సిబ్బంది, పీఈటీ కుంజా తిరుపతిరావు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV news, Vajedu మండలం, రిపోర్టర్ యుగంధర్.